అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు కాలము. కాలం కదులుతూ ఉంది, మరి మీరు? స్నేహితుల్లారా, కాలము ఎవరి కోసం ఆగదు. అది కదులుతూనే ఉంటుంది, కదులుతూనే ఉంటుంది. దేనికోసము ఎవరి కోసము కాలం ఆగదు. నీ దగ్గర ఎంత ధనమున్నా, ఎంత అధికారము, ఎంత ప్రతిష్ట ఉన్నా కాలం కదులుతూనే ఉంది. అందుకని కాలాన్ని గౌరవించాలి, వివేకంతో ఉపయోగించుకోవాలి. ఎందుకంటే కాలం నువ్వు ఎవరినైనా పట్టించుకోదు. కాలం అందరినీ సమానంగా చూస్తుంది. కాలం దృష్టిలో అందరూ సమానులే. దానికి ధనికులు, పేదలు, శక్తివంతులు, శక్తిహీనులని, పెద్దవారని, చిన్నవారని దానికి ఉండదు. కాలం అందరినీ సమభాగంగా చూస్తుంది. ప్రతి ఒక్కరికి ఒకే రకంగా కాలం ఇవ్వబడుతుంది. అది రోజుకు ఇరవై నాలుగు గంటలు, ఒక నిమిషం కూడా ఎక్కువ కాదు. విజయానికి కీలకం మీ దగ్గరున్న సమయం కాదు. ఎందుకంటే మీ దగ్గర ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు అంటే పద్నాలుగు వందల నలభై నిమిషాలు మాత్రమే ఉంటాయి. కీలకం ఏంటంటే మీ దగ్గరున్న సమయంతో మీరు ఏం చేస్తారన్నదే, మీరు కాలాన్ని ఎలా వినియోగిస్తారన్నదే. మీరు కాలాన్ని వివేకంతో వినియోగిస్తున్నారా, లేదా విలువైన విషయాలను వృధా చేస్తున్నారా, లేక కాలాన్ని వృధా చేస్తూ జీవితాన్ని గడుపుతున్నారా, లేదా జీవితాన్ని నిర్మించుకుంటూ కాలం గడుపుతున్నారా, ఇలా అనే అంశాలతో మీరు కాలాన్ని ఎలా వినియోగిస్తారా అన్నదాని మీద మీ జయాపజయాలు ఆధారపడి ఉంటాయి. కాలం కదులుతానే ఉంది, మరి మీరు? ప్రతి నిమిషం విలువైంది. ఎందుకంటే దాన్ని మళ్ళీ సంపాదించుకోలేము. ఈరోజు గడిచిన తర్వాత గడిచిపోయిన కాలాన్ని మార్చలేము. ప్రతిరోజు కాలంలో ఒక ప్రత్యేక యూనిట్ ఉంటుంది. గడిచిపోయిన రోజు మళ్ళీ రాదు. రోజు గడిచిందంటే రోజు వెళ్ళిపోయినట్లే. అందుకే మనము కాలాన్ని వివేకంతో ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు ఈ భూమి మీద ఎంతో ఎంతకాలం ఉంటామో తెలియదు. నేను ఈరోజు ఏం చేస్తానన్నదే ముఖ్యం. ఎందుకంటే దానికోసం నా జీవితంలో ఒకరోజు నేను చెల్లిస్తున్నాను. నేను సాధించేందే విలువైంది ఉండాలి. ఎందుకంటే నేను చెల్లించే వెల చాలా ఎక్కువ కాబట్టి. స్నేహితులారా, మనం నిమిషాలను వివేకంతో ఉపయోగించుకోవటం చాలా అవసరము. ఎందుకంటే కాలం చాలా విలువైనది కాబట్టి. ఓకే మిత్రులారా, మీకు అర్థమైందా కాలం యొక్క విలువ? మరి ఈ కాలాన్ని మీరు వినియోగించుకోవాలి. ఇలాంటి మంచి మంచి అంశాలని నేను యూట్యూబ్ ద్వారా మీకు తెలియపరుస్తానున్నాను. మీకు చదవటానికి తీరిక లేదు కాబట్టి ఇలా మీరు పని చేసుకుంటూ, వంట చేసుకుంటేనే, ఏదైనా పని చేసుకుంటేనా ఈ వీడియో పెట్టుకొని ఇలాంటి మంచి మంచి విషయాలు వింటూ ఉంటుంటే అటు మీ పని అవుతుంది, ఇటు విజ్ఞానము ఆత్మజ్ఞానము రెండు మీకు అందుతూ ఉంటాయి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూ ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా. మరలా మరొక అంశంతో కలుస్తాను.